విధంగా చేశాను. ఎక్కడా కూడా పార్టీ వెనకబడిందనే భావన Kandukuru నియోజకవర్గంలో అవతల పార్టీకి అవకాశం లేని విధంగా ఖచ్చితంగా డంకా బజాయించి ఇక్కడ వైసీపీ గెలుస్తుంది, ఖచ్చితంగా మహీధర్ రెడ్డి విజయం సాధిస్తాడని చెప్పి అందరి నోట అనిపించుకున్నప్పుడే నేను ఈ రాజకీయాల్లో పక్కకు తొలగితే నాకు సంతోషంగానే ఉంది. ఆ మాట ఎన్ని సంవత్సరాలు బతికామని కాదు, బతికిన కొద్ది సంవత్సరాలన్నా గౌరవంగా బతికావా, ఎక్కడా కూడా అవినీతికి తావులేని పరిపాలన చూపించావా, Kandukuru భద్రతని శాంతి భద్రతలకి ఎవరయ్యా అంటే గుర్తొచ్చేది మీ మహీధర్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నారు. ఇవి అన్నీ కూడా పార్టీ యొక్క సహకారంతో, పార్టీలో యొక్క అప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ప్రోత్సాహం వీటితోటి ముందుకు కొనసాగాం. ఇప్పుడున్న రాజకీయాలు చూసిన తర్వాత నాకు టికెట్ రాకపోవడమే మంచిదని భావిస్తా ఉన్నాను. ఏం జరుగుతుందో, రాత్రికి ఏం జరుగుతుందో తెలీదు, పొద్దుటికి ఏం జరుగుతుందో తెలీదు. పరిగెత్తి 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 పోతా ఉంటారు. మోకాళ్ళు నొప్పులని కొంతమంది తిరిగి వచ్చి నన్ను మందు పోయమని అడుగుతా ఉంటారు. వద్దు వద్దు. అటువంటి కార్యక్రమాలు దగ్గర ఈ 34 సంవత్సరాల ఈ రాజకీయ జీవితంలో ఎప్పుడు నేను ఆ సంస్కృతిని మీకు నేర్పించాల. ఈరోజు మహీధర్ రెడ్డి గర్వపడేది ఒకే ఒక విషయం, మీలో అమ్ముడు పోయే వ్యక్తులు ఎతికినా కూడా కనిపించరని గర్వంగా నేను చెప్పగలను. అది ఎక్కడో ఒకరో ఇద్దరో చేసిన తప్పు ఈరోజు మిగతా వాళ్ళ మీద ఆ ప్రభావం పట్టడానికి లేదు. డబ్బు కోసం పనిచేసిన వ్యక్తులు కాదు మీరు. ఆత్మ గౌరవం కోసం ఒక మంచి నియోజకవర్గంగా Kandukuruni తీర్చిదిద్దాలన్న ఆలోచన, మనం ఉన్న పార్టీలో పార్టీకి నాయకుడికి పేరు తేవాలన్న భావనతోటి మీరు పనిచేసిన మాట ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది చరిత్ర ఉన్నంతకాలం ఇది నిలబడుతుందన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. కాలం మీకు తెలుసు వేగంగా మారుతూ ఉంది. మారుతున్న కాలంలో మరి కొంతమందికి అవకాశం రావాలి. అందులో సంతోషదాయకమైన విషయం, Kandukuru నియోజకవర్గాన్ని మనం ఒక బీసీ అభ్యర్థిని మొట్టమొదటిసారి Kandukuru నియోజకవర్గంలో గెలిపించుకోగలిగితే నిజమైన ప్రజాస్వామ్యవాదులుగా మన ysrcp party నిలబడుతుందన్న విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఎక్కడా కూడా తొట్టుపడి మీరు ఎక్కడా కూడా ఆలోచన చేయాల్సిన పని లేదు. నేను ఎక్కడికి పోయేవాడిని కాదు. మీకు కావలసిన ప్రతి రెవెన్యూ ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీ అవసరార్థం ఎప్పుడు కోరినా ఏ క్షణంలో కోరినా కూడా మీకు అండగా రికార్డుతో కూడా మేము ఉంటామన్న విషయాన్ని మీరు ఎవరూ మర్చిపోవాల్సిన పని లేదని కూడా మనం చేస్తా ఉన్నాను. అంతేకాని పెద్దలు vijaysaireddy గారికి నేను అంతకన్నా మాట్లాడటం కూడా బాగుండదు. చాలామంది అనుకుంటా ఉంటారు మహీధర్ రెడ్డికి టికెట్ రాలేదు, ఆయన బాధతో ఉంటాడు. నాకెందుకయ్యా బాధ, ఎండలో నుంచి తప్పించుకున్నానని బాధ ఉండాలనా, లేకపోతే ఆర్థిక పరంగా అప్పిచ్చేవాళ్ళు దొరకలేదని బాధపడాలనా? నాకు అటువంటి అవసరం లేదు. కానీ నేను ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, సామాన్య కార్యకర్తగా మెలిగిన మీ యోగక్షేమాలకి ఏ అవసరమన్నా కూడా ఎవరు అవునన్నా కాదన్నా 100కి 100% నిలబడతానని కూడా మనం చేస్తా ఉన్నాను. దయచేసి నాతో పాటు శాసనసభ్యులుగా పనిచేసి, అంటే అప్పుడు ఇద్దరం చెరువు పార్టీ అయినా కూడా తను ఏ కార్యక్రమం ప్రజలకు సంబంధించిన ప్రజాహితమైన చేయలేకపోయినా మాకు స్థలం ఇంతకన్నా ఎలక్షన్ టైంలో బయట పెట్టేదానికి వీలు పడదు. అందుకని పెద్ద మనసుతోటి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలని, మీరు ఈ 35 సంవత్సరాల కాలంలో 89 నుంచి ఇప్పటి వరకు మీరు చూపించిన ప్రేమకి, అభిమానానికి 1972 నుంచి నేటి వరకు మా కుటుంబం మీద మీరు చూపించిన అభిమానానికి మీ అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎంతో సహాయం చేసినటువంటి శ్రీ మానుగుంట మహీధర్ అన్న గారికి సభాముఖంగా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడు కూడా నేను 2019లో కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అటువంటి వ్యక్తికి ఎంపీగా విజయం ఆపాదించడానికి.
అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్ అన్నా బాగుపడి ఉండేది. విదేశాలకు తరలించడం వల్ల ఇక్కడ సొమ్ము, ఇక్కడ ఆస్తులన్నీ కూడా విదేశాలకి పోయి అక్కడ ఆయన ఆస్తులు మెయింటైన్ చేయడంలో అర్థమేముందో నాకైతే తెలియట్లేదు. చంద్రబాబు నాయుడు నేను A2 అయితే చంద్రబాబు నాయుడు A1 చాలా కేసుల్లో. కాబట్టి A1 A2 మీద ఆరోపణ చేయడం అన్నటువంటిది నిజంగా అసంబద్ధం, ఆమోదయోగ్యం కూడా కాదు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ మొత్తం అభ్యర్థులు మార్పులు చేర్పులు చేస్తుంది. ఇప్పుడు మీరు కూడా మొదటిసారిగా ప్రత్యక్ష ఎమ్మెల్యేలు అవుతుంది. అంటే మార్పులు చేర్పులు వైసీపీకి ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి?
సామాజిక న్యాయం దృష్టిలో పెట్టుకొని, సోషల్ ఇంజనీరింగ్ అని దృష్టిలో పెట్టుకొని కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరికి అన్యాయం జరగకుండా తిరిగి మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎవరిని కూడా పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా అకామిడేట్ చేసేటటువంటి బాధ్యత మా యొక్క పార్టీ అధ్యక్షులు తీసుకున్నారు. ఎవరికి కూడా అన్యాయం జరగదు. అన్నగారు కూడా తిరిగి మళ్ళీ ఈ సోషల్ ఇంజనీరింగ్ లో మనం ఇది వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చినప్పటికీ కూడా డీలిమిటేషన్ లో అన్నగారు మళ్ళీ తిరిగి పోటీ చేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. శాసన మండలికి ఎన్నికవుతారని నేను కావాలని నేను భగవంతుని మనసారా కోరుకుంటున్నాను.
టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ సీట్ల మొత్తం అన్ని ప్రాంతాల్లో సీట్లు మొత్తం ఖరారు చేసేసింది. ఇది ఎట్లా చూస్తారు?
తెలుగుదేశం పార్టీ గత 1982 నుంచి కానీ చూస్తే, ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కానీ చూస్తే పొత్తు పెట్టుకోనటువంటి రాజకీయ పార్టీ ఇండియాలో లేనే లేదు. ప్రతి రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, కమ్యూనిస్టులైనా, బీఆర్ఎస్ అయినా, లేకుంటే టిఆర్ఎస్ అయినా, ప్రతి రాజకీయ పార్టీతో, కర్ణాటకలో పార్టీ అయినా కూడా ప్రతి పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ చంద్రబాబు నాయుడు పార్టీ. ఒక సిద్ధాంతం కానీ ఒక నైతిక విలువలు కానీ లేనటువంటి పార్టీ, పాటించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీతో బీజేపీ దాని అటువంటి పార్టీతో అనుసంధానం కావడం, పొత్తు పెట్టుకోవడం అన్నటువంటిది చాలా చాలా సామాజిక వర్గాల్లో, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, మైనారిటీస్ విషయంలో అది అభద్రతా భావాన్ని కలిగించిందన్నటువంటిది వాస్తవం. దీనివల్ల తెలుగుదేశం పార్టీయే నష్టపోతుంది కానీ వైఎస్ఆర్ పార్టీ లాభపడుతుంది, బీజేపీ కూడా కొంత లాభపడుతుంది. కానీ తెలుగుదేశం పార్టీకి పూర్తిగా నష్టం అన్నటువంటిది అది తెలుగుదేశం పార్టీకి.
రఘురామకృష్ణరాజు సీటు విషయంలో పూర్తిగా వైసీపీ వాళ్ళు నాకు సీట్ లేకుండా చేశారని చెప్పి తీవ్ర ఆరోపణ చేస్తారు. ఇలా వచ్చింది.
వైసీపీ పార్టీలో ఉండి ఆఖరి క్షణం వరకు పదవులు అనుభవించి పార్టీకి తర్వాత దూరమై, మేము ఏ రోజో అతన్ని స్పీకర్కి లెటర్ రాశాం డిస్క్వాలిఫై చేయమనని. బీజేపీతో కొల్యూడయి తను డిస్క్వాలిఫై కాకుండా ఆఖరి నిమిషం వరకు కొనసాగి బీజేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిడుతూనే, కానీ మా పార్టీ ఇలా చేస్తుంది, ఇలా చేయడం తప్పు అనని ఎత్తి చూపుతూనే రాజకీయం చేసినటువంటి వ్యక్తి రఘురామకృష్ణంరాజు.
ఏ రాజకీయ పార్టీ కూడా రఘురామకృష్ణంరాజును తీసుకొని తిరిగి చట్టసభలకు పంపించాలనంటే ఒకటికి 10 సార్లు ఆలోచించేటటువంటి పరిస్థితి తనకు తానే కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు బీజేపీ నమ్మట్లేదు, తెలుగుదేశం పార్టీ నమ్మట్లేదు, జనసేన నమ్మట్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎనీహౌ నమ్మదు. అటువంటి పరిస్థితి రఘురామకృష్ణంరాజు గారే తెచ్చుకున్నారు అన్నటువంటిది వాస్తవం.